ఏపీ రాజకీయ ముఖచిత్రం 2029 దిశగా శరవేగంగా మారుతుంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ పునరుజ్జీవం కోసం రాయలసీమ గడ్డనే ప్రధాన వేదికగా ఎంచుకున్నట్లు కనిపిస్తుంది. గత ఎన్నికల పరాభవం నుంచి పాఠాలు నేర్చుకున్న ఆయన 2029లో రాయలసీమలో క్లీన్ స్వీప్ చేయడమే లక్ష్యంగా పాములు కదుపుతున్నారు. సీమలో వైసీపీకి ఉన్న బలమైన కేడర్ మరియు సామాజిక సమీకరణాలు తిరిగి తన వైపు తిప్పుకోవడానికి జగన్ సరికొత్త వ్యూహాలను సిద్ధం చేస్తున్నారు. రాయలసీమ ప్రాంతం ఎప్పుడూ వైఎస్ కుటుంబానికి కంచుకోటగా ఉంటూ వచ్చింది. 2019లో ఇక్కడ ysrcp ఏకపక్ష విజయాన్ని సాధించింది. అయితే 2024 ఎన్నికల్లో కూటమి గాల్లో కొంత దెబ్బతిన్నప్పటికీ ఇప్పుడు మళ్లీ అక్కడ పట్టు సాధించేందుకు జగన్ ప్రత్యేక ప్రణాళికలు రచిస్తున్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న కొన్ని నిర్ణయాలపై ప్రస్తుతం వస్తున్న ప్రజా వ్యతిరేకతను మరియు స్థానిక సమస్యలను ఆయుధంగా మార్చుకుని ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. జగన్ ఇమేజ్ మరియు ఆయన చేసిన సంక్షేమ పథకాలు ఇప్పటికీ సీమలోని గ్రామీణ ఓటర్లలో బలంగా ఉన్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. మరోవైపు తెలుగుదేశం మరియు జనసేన కూటమికి రాయలసీమలో పరిస్థితి ఆశాజనకంగా లేదనే సంకేతాలు వెలువడుతున్నాయి. చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ అభివృద్ధి మంత్రాన్ని జపిస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో కూటమి నేతల మధ్య సమన్వయ లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ప్రభావం కోస్తాలో ఉన్నంతగా సీమలో లేకపోవడం మరియు అక్కడ జనసేన బలమైన నాయకత్వాన్ని నిరూపించకపోవడం ఆ పార్టీకి పెద్ద మైనస్గా మారింది. చంద్రబాబు సీమలో పట్టు కోసం ప్రయత్నిస్తున్న వైసీపీ అగ్రనేతల దూకుడును తట్టుకోవడం వారికి సవాలుగా మారింది. సాగునీటి ప్రాజెక్టుల విషయంలో మరియు పెండింగ్ పనుల విషయంలో ప్రభుత్వంపై వస్తున్న విమర్శలు కూటమికి ప్రతిబంధకంగా మారుతున్నాయి. జగన్ తన 2.0 వ్యూహాల్లో భాగంగా రాయలసీమలోని అన్ని నియోజకవర్గాలను క్లీన్ స్వీప్ చేయాలని గట్టి పట్టుదలతో ఉన్నారు. ఇందుకోసం ఆయన త్వరలోనే పాదయాత్ర లేదా భారీ బహిరంగ సభల ద్వారా ప్రజల్లోకి వచ్చే అవకాశం ఉంది. అధికార పక్షం వైఫల్యాలను ఎండగడుతూ ప్రజలకు తానే అసలైన సీమ బిడ్డనని చాటి చెప్పడం ద్వారా పాత వైభవాన్ని తిరిగి పొందాలని ఆయన చూస్తున్నారు. రాజకీయ విశ్లేషకుల అంచనా ప్రకారం ఒకవేళ జగన్ సీమలో మళ్లీ ప్రభంజనం సృష్టిస్తే అది చంద్రబాబు మరియు పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. రాబోయే కాలంలో రాయలసీమ రాజకీయం మరిన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM? ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.